చీపురుపల్లి కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి.
హాయ్, చీపురుపల్లి కనకమహాలక్ష్మి అమ్మవారు సంబరాలకు వచ్చామండి.
సంబరాలు అవుతున్నాయి, వచ్చాము. లైటింగ్ అయితే చాలా బాగుంది.
చూడండి ఎంట్రన్స్ లో వావ్, లైటింగ్ అయితే సూపర్ ఉంది.
ఖాళీ అయితే లేదండి. ట్రాఫిక్ బొమ్మలు గట్ట పెట్టారు ఇక్కడ.
మా పిల్లలు పీచు మిఠాయి. ఎంత ఐటమ్, ఎంత ఐటమ్, ఎంత ఎనీ ఐటమ్ ఎంత ఏ చెప్తారు కాదు ఇలా.
చూడండి, అసలు ఖాళీ లేదు.
చాలా బాగుంది.
లైటింగ్ అయితే చాలా బాగుంది. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
వచ్చేసాము. వావ్, లైటింగ్ చాలా బాగుంది.
లైటింగ్ అయితే చాలా బాగుంది టెంపుల్ దగ్గర.
వావ్, చాలా బాగుంది. గుడి అయితే ఖాళీ లేదు చూడండి.
పదండి లోపలికి వెళ్ళిపోదాము. ఎంట్రన్స్లో అమ్మవారి చెట్టు అండి ఇది. ఇక్కడ చెట్టు దగ్గర కొబ్బరికాయలు ఒకటి కొడుతున్నారు. ఈ చెట్టు దగ్గర దండం పెట్టుకున్న తర్వాత ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
అమ్మవారి గుడి, గుడి దగ్గర లోపలికి ఖాళీ లేదు.
అమ్మవారి ధ్వజస్తంభం ఇక్కడ పూజ చేస్తున్నారు. అమ్మవారి ధ్వజస్తంభం చూడండి ఎంత హైటో. లోపలైతే దర్శనం అవడానికి లేదండి, ఖాళీ లేదు. బయట నుంచి దండం పెట్టేసుకుంటున్నాము.
అమ్మవారి గుడి దగ్గర అయితే ఖాళీ లేదు, జనం చాలా మంది ఉన్నారు. దర్శనానికి వెళ్ళేసరికి టైం అవుతుంది.
పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ బాగుందండి. చాలా గేమ్స్ మంచి మంచి ఉన్నాయి.
పిల్లలు ఆడుకోవడానికి చక్కగా ఉన్నాయి, బాగుంది.
పిల్లలు ఆడుకోవడానికి జైంట్ వీల్స్ బాగున్నాయి, చక్కగా ఉన్నాయి.